IPL 2024 season ఆరంభానికి ముందు టీమిండియా కెప్టెన్, ముంబై ఇండియన్స్ మాజీ సారథి రోహిత్ శర్మ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్తో రోహిత్ తెగదెంపులు చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. కాగా 2 నెలల క్రితం తనను కెప్టెన్సీ నుంచి ముంబై ఇండియన్స్ తొలగించిన సంగతి తెలిసిందే. రోహిత్ స్థానంలో స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను గుజరాత్ టైటన్స్ నుంచి కొని మరీ జట్టు పగ్గాలను అప్పగించింది. ఈ నిర్ణయం రోహిత్ అభిమానులకు ఆగ్రహాన్ని తెప్పించింది. 5 సార్లు ఛాంపియన్గా నిలిపిన కెప్టెన్ పట్ల ముంబై వ్యవహరించిన తీరుపై విమర్శలు పెద్ద ఎత్తున వెలువెత్తాయి. తాజాగా ఇదే విషయంపై Mumbai Indians head coach Mark Boucher మాట్లాడుతూ, ఇది పూర్తిగా క్రికెట్కు సంబంధించిన నిర్ణయమని, రోహిత్పై ఒత్తిడి తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. దీనిని భావోద్వేగాలతో ముడిపెట్టకూడదని కామెంట్ చేశాడు. అయితే బౌచర్ వ్యాఖ్యలపై రోహిత్ శర్మ భార్య రితికా సజ్దే స్పందించింది. ఇందులో చాలా వరకు తప్పులే మాట్లాడారంటూ ఆక్షేపించింది. రితికా కామెంట్స్ ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ముంబై తీరుపై రోహిత్ ఎంత ఆగ్రహంతో ఉన్నారనేది రితికా మాటలు చెప్పకనే చెబుతున్నాయి. అందుకే ఫ్రాంచైజ్ మారాలని రోహిత్ భావిస్తున్నట్లు వినికిడి. ఐపీఎల్ 2024 మినీ వేలం తర్వాత తిరిగి ట్రేడింగ్ విండో ఓపెన్ అయింది. సీజన్ ఆరంభానికి నెల ముందు వరకు ట్రేడింగ్ విండో అందుబాటులో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇతర ఫ్రాంచైజ్లు హిట్మెన్తో సంప్రదింపులు జరిపే ఛాన్స్ ఉంది. మరోవైపు రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా మధ్య కూడా విభేదాలు తలెత్తినట్లు జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఒకరినొకరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అన్ఫాలో కూడా చేసినట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి.